నమస్తే సార్, మీ పేరండి?
బి రమణ.
రమణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను వ్యాన్ డ్రైవర్ని.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
తెలుగుదేశం వస్తే బాగుంటుందని.
ఓకే. సో ఎందుకని సార్ తెలుగుదేశం ఎందుకని మీకు కావాలనుకుంటున్నారు?
కానీ ఒకసారి ఆయన వెళ్ళారు కదా, ఈసారి ఈయన వెళ్తే ఎలాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే. ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది మీకు పరిపాలన?
బాగుందండి, వైసీపీ బాగుంది 5 సంవత్సరాలు.
బాగుంది బాగుంది కానీ తెలుగుదేశం వస్తేనే ఇంకా బాగుంటుంది అంటారు, అంతేనా సార్?
అంతేనండి.
మరి ఇక్కడ మీకు ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు, అలానే వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరు ఎంపీగా గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారండి?
భరత్ గారు గెలిస్తే బాగుంటుందండి.
ఎలాంటి వారు సార్ భరత్ గారు వ్యక్తిగతంగా కానీ ఆయన ఎలాంటి వారు లీడర్గా గత 5 సంవత్సరాలు ఓడిపోయారు, మీ మధ్యలో ఉన్నారు ఆయన?
లేదండి, ఇప్పుడు వచ్చారు ఈ మధ్యన, ఇంతకుముందు లేరు కదా. ఝాన్సీ చాలాసార్లు చేసింది కదండి. చీపురుపల్లి ఎంపీ అక్కడ చేశారు, ఇప్పుడు కొత్తగా విశాఖపట్నంకి వేశారండి. అది
ఓకే. ఇప్పుడు ఈసారి అయితే ఇక్కడ భరత్ గారు గెలుస్తారా?
గ్యారంటీ గెలుస్తారు.
ఓకే సార్, మరి మీకు యాక్చువల్గా విశాఖపట్నంలో మేజర్ ప్రాబ్లమ్స్గా ఈ రైల్వే జోన్ ఏదైతే ఉందో రైల్వే జోన్ ఈ 5 సంవత్సరాలు తీసుకురాలేదు. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. మరి అలానే ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నట్లు ఉన్నాయి. మరి వీటన్నింటినీ తీర్చాలంటే కేంద్రం నుంచి నిధులు కావాలి కదా, వీళ్ళిద్దరిలో ఎవరు తీసుకురాగలరు అనుకుంటున్నారు మీరు?
అది నాకు తెలియదు సార్.
తెలియదు. సో ఏదిగా అయినా కానీ మీకు భరత్ గారికి గెలవాలి, ఇక్కడ తెలుగుదేశం రావాలి.
రావచ్చు సార్.
ఓకే. సో విశాఖపట్నంలో అసలు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
99% చూసినంత తెలుగుదేశంకి ఉన్నారు సార్.
ఓకే. ఓకే. హుదూద్ తర్వాత ఎలా అనిపించింది సార్ మీకు అప్పుడు తెలుగుదేశం?
విద్యుత్తులోనే Chandrababu నాయుడు బాగా డెవలప్మెంట్ చేశారు సార్. తర్వాత మామూలు నార్మల్గా అన్నీ ఉన్నాయి.
ఓకే సార్, మరి వైజాగ్ డెవలప్ అవుతున్నటువంటి సిటీ, మరి ఇక్కడికి ఏమైనా ఈ 5 సంవత్సరాల పెట్టుబడులు వచ్చినాయా? ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు కానీ అలాంటివి వచ్చినాయా?
ఉద్యోగాలు గిద్యోగాలు ఏటి రాలేదండి. అలాగే ఫస్ట్ ఎలాగుందో అలాగే ఉందండి.
Okay, thank you sir. మాట్లాడతా.
ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు ఒక స్టూడెంట్‌కు ఉన్న పెయిన్ వేరు, బిజినెస్ మ్యాన్‌కు ఉన్న పెయిన్ వేరు, రెగ్యులర్ ఎంప్లాయీకి పెయిన్ వేరు, కష్టపడే కూలీలకు ఒక పెయిన్ వేరు, లేబర్‌కి పెయిన్ వేరు. ఇందులో మీరు అన్ని క్వశ్చన్లు ఒకనే ఇస్తే అంటే సెగ్మెంట్స్ సపరేట్ సపరేట్ సెగ్మెంట్స్ ఉంటాయి. ఎవరి బాధ వాళ్ళది. ఇప్పుడు
అంటే మీ పరంగా మీరు బిజినెస్ అన్నారు కదా! మీ పరంగా మీరు ఇక్కడ బిజినెస్ ఏరియాలో ఎటువంటి డెవలప్‌మెంట్ చూసారు చెప్పండి?
బిజినెస్ అనంటే అంటే నేను కొద్దిగా వేరే ప్రాంతంలో కొద్దిగా చేసిన మనిషిని, హైదరాబాద్ అలాంటి ఏరియాలోని. బట్ ఇక్కడ బిజినెస్ అనేది కొద్దిగా ఇప్పుడైతే అంతగా మార్కెట్ ఏం బాలేదు. ఎందుకంటే ఎంప్లాయ్‌మెంట్ లేక చాలామంది వేరే స్టేట్‌లకి వెళ్ళిపోవడం, మన హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, మీకు ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరికి మీకు వేరే దగ్గరికి వెళ్ళిపోతుంటే ఇక్కడ మార్కెట్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు మీకు ఎకనామీ ఎలా పెరుగుతుంది? మీకు మార్కెట్ ఏం పెరుగుతుంది? మార్కెట్ పెరగదు, ఎంప్లాయ్మెంట్ లేదు. ఉన్న వాళ్ళు కూడా డైలీ వే కానీ లేకుంటే ఏదో ప్రైవేట్ ఉద్యోగాలు కూడా దొరక చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అయితే నిల్లు, ఎంప్లాయ్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ లేదు. ఇక్కడ ఉన్న మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మీకు తెలుసు, చాలామంది మీ రిజల్యూషన్లో కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇలా మన సపరేట్ స్టేట్లోనే చేస్తున్నారు తప్ప కానీ ఇక్కడ ఎవరు లేరు, అంత ఇది లేదు. లేక వాళ్ళకి అంత ప్లేస్మెంట్ లేక వెళ్ళిపోతున్నారు. అంటే వెళ్ళిపోవడం అంటే బతకడం కావాలి కానీ అది వాళ్ళకి ఇక్కడే చేయాలని ఏం లేదు.
సో అది ఇక్కడ ఉంటే బాగుంటుంది, అప్పుడు మనం డెవలప్ అయినట్టు ఉంటుంది తప్ప కానీ మనకు మనమే డెవలప్ అనుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు.
అంటే ఓవరాల్‌గా ఈ ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఏం చెప్తారు?
ఈ ఎలక్షన్స్ అంటే మనం రాజకీయాలు మనం ఇక్కడ కూర్చొని ఇదే గెలవదు ఇదే ఎవరో చెప్పలేరు. లాస్ట్ ప్రీవియస్లో చూడండి, హైదరాబాద్లో కాంగ్రెస్ వస్తుందని ఎవరు అనుకోలేదు అక్కడ. మేబీ వాళ్ళు కూడా అనుకోని ఉండరు. అంత డెవలప్ చేసిన టీఆర్ఎస్కే వాళ్ళు అంత ప్రజలు, అది ప్రజల నిర్ణయం. ఎన్నికలు మనకి వీళ్ళు గెలాలి వీళ్ళు గెలిపించకూడదు అనేది ప్రజల నిర్ణయం, అది మనం చెప్పలేము, ఎవరో చెప్పలేరు. దాన్ని అంచనా వేయడం ఎవరి వల్ల కాదు.
Okay bro. Thank you. Thank you.
Okay right, thank you.